Hi hello friends, welcome back to my channel Haseena vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న పెట్టిన వ్లాగ్ అయితే చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much అందరికీ. డైలీ ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు కంపల్సరీ అయితే వస్తాను. ఈరోజు అయితే అలానే వచ్చేసాను అనమాట. ఈరోజు అయితే పెసరట్లు వేస్తున్నానండి. ఎలా ఏంటనేది ఈ వీడియోలో అయితే ఒకసారి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. పెసర్లు అండ్ బియ్యం అయితే ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక సిక్స్ టైమ్స్ అయితే నేను నీట్గా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత ఆ తర్వాత అయితే కొంచెం నార్మల్ వాటర్ వేసేసుకొని అయితే నానబెట్టేసుకోవాలి. అంటే ఒక సిక్స్ అవర్స్ కానీ సెవెన్ అవర్స్ కానీ అయితే నానబెట్టేయాలి. నేనైతే మార్నింగ్ ఇంకా పిల్లలు వెళ్ళగానే నైన్ ఓ క్లాక్, నైన్ కాదు టెన్కి అయితే నేను నానబెట్టేసానండి. నీట్గా అయితే క్లీన్ చేసుకొని నానబెట్టేసి ఇంకైతే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపల మా స్ట్రీట్లో అయితే నైటీలు అయితే వచ్చాయండి. మనం ఇంకా ఏ పనులు ఎక్కడున్నా సరే ముందు మనకు బట్టలు మాత్రం వస్తే మన లేడీస్కి గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదండి. నేనైతే ముందు అక్కడికి వెళ్ళిపోయాను, ఏంటి నైటీలో ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా మా సిస్టర్ అయితే తీసుకోమందనమాట. ఇంకా నైటీస్ అయితే తీసుకోవడానికి నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళి చూసాను అనమాట. నైటీలు అయితే చాలా బాగున్నాయండి. ఎప్పుడు తీసుకున్నా నేను ఈయన దగ్గర తీసుకుంటాను, చాలా బాగుంటాయి. ఈ నైటీస్ అయితే ఒక్కొక్కటి వన్ ఎయిటీ రూపీస్ ఆయన దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఆయన ఇస్తాను. మన విజయవాడ లోకల్లోనే వస్తుంటారనమాట వీళ్ళు. ఇవే కాదు ఇంకా ఆయన దగ్గర అయితే బటర్ నైటీస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఉన్నాయి, టూ హండ్రెడ్ ఉన్నాయి, two fifty. Almost mothers nighties కానీ ఏదైనా సరే వాళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. అవే కాకుండా నైటీ పెట్టికోట్స్, పిల్లలవి నైట్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. నేను ఎప్పుడు తీసుకున్నా వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. కొన్ని కొన్ని నైటీస్ అయితే, కొన్ని కొన్ని అయితే షాప్లో తీసుకుంటాను, అంటే నాకు నచ్చింది దాన్ని బట్టి. ఇంకైతే మా సిస్టర్ తీసుకోమందని చెప్పేసి తనకి ఒక త్రీ నైటీస్, నాకైతే ఒక త్రీ నైటీస్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి, నాకు కూడా బాగా నచ్చాయి. ఈ పింక్ కలర్ అయితే నైట్ నాదండి. ఫస్ట్ చూపించింది అయితే మా సిస్టర్ది. అండ్ తనకి టూ అయితే తీసుకున్నాను, నాకైతే త్రీ తీసుకున్నాను అనమాట. ఈ కలర్ కూడా తనదే, నాది ఎల్లో అండ్ ఈ pink colour, light pink colour ఉంది కదా, రెండైతే నావి. త్రీ ఈ త్రీ నైటీస్ అయితే నావన్నమాట. తనకైతే టూ తీసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే పప్పు అయితే నానిపోయిందండి. నానిపోయిన తర్వాత ఇంకా మిక్సీలోకి అయితే తీసుకొని, ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా పప్పు అయితే నానింది కదా, సో ఇంకా మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇందులోనే ఇంకా అల్లము అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసాను. చాలామంది ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు కొంతమంది జీలకర్ర వేస్తుంటారు. జీలకర్ర అయితే నేను అప్పుడు వేయనండి. నేనైతే ఓన్లీ అల్లము అండ్ పచ్చిమిర్చి మాత్రమే వేసి అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే తీసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఓవర్ నైట్ అంతా ఉంచి మార్నింగ్ అయితే వేస్తాం కదా మనం పెసరట్లు. సో ఇంకా నేనైతే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మనం చాలామంది ఏంటంటే మధ్యలో నేను స్టోరీస్ అప్పుడప్పుడు నాకు జరిగినవి చెప్తూ ఉంటాను, మీతో ఏదో ఒకటి అయితే షేర్ చేసుకుంటానని చెప్పేసి అన్నాను కదండి.
ఈ వ్లాగ్లో అయితే అలాంటి విషయమే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటా అనుకుంటున్నారా? ఇదైతే దెయ్యాల గురించి అండి. దెయ్యాలా ఇప్పుడు ఏమన్నా ఉన్నాయా ఏంటి అలాంటివి అనుకోవచ్చు చాలామంది. దేవుడు ఉన్నాడు అనేది ఎంత నిజముందో దెయ్యాలు ఉన్నాయనేది కూడా అంతే నిజమండి. నిజంగా నాకైతే కనిపించలేదు కానీ బట్ నేనైతే ఫేస్ చేశాను. అది ఏ విధంగా చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అమ్మమ్మ వాళ్ళైతే పాడేరులో ఉంటారు. సో మేమైతే ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కి అయితే పిల్లల్ని తీసుకొని నేను ఎప్పుడూ అక్కడికి వెళ్తూ ఉంటానండి. అలానే ఆ ఇయర్ అయితే వెళ్ళాము. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, మేము ట్వంటీ త్రీలో వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ మనం అంటే ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్లో అది వేసుకుంటాం కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అలా ఉండదండి. బట్టలు తీసుకొని అక్కడ చిన్న చిన్న గడ్డలు ఉంటాయన్నమాట. అంటే ఇది పెద్ద గడ్డ అనమాట. సో ఆ గడ్డకైతే మేము బట్టలు పట్టుకొని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరం బట్టలు అయితే ఉతుక్కుంటున్నాం. ఉతికిన తర్వాత అందరూ స్నానాలు చేయడానికి కూడా దిగాము. అందరూ చేసి పైకి అయితే వచ్చేసారు. నేను ఒక్కదాన్ని అయితే నీటిలో ఉన్నానండి. ఆ రోజైతే స్నానం చేస్తున్నాను. అది ఏం జరిగింది అనేది
అది ఏం జరిగింది అనేది ఇప్పుడు ఈ వ్లాగ్లో చెప్పాలా లేకపోతే నెక్స్ట్ వ్లాగ్లో చెప్పాలా అనేది మీరే చెప్పాలండి. అసలు నిజంగా నా వ్లాగ్ చూస్తున్న వాళ్ళు నేను చెప్పేది వింటున్నారా లేదో కూడా నాకు తెలియాలి కదా. సో చూద్దాం, నెక్స్ట్ వీడియోకి అయితే చెప్తానండి. ఈ వీడియోకి అయితే సస్పెన్స్ అనమాట. ఆ వాటర్లో దిగిన తర్వాత అసలు ఏం జరిగిందో నెక్స్ట్ వ్లాగ్లో అయితే వెయిట్ చేయండి. ఇలా డైలీ మీతో నాకు జరిగిన లైఫ్లో నా స్టోరీస్ అయితే మీతో షేర్ చేసుకుంటానని ఆల్రెడీ చెప్పాను కదా, కంపల్సరీ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోకి కంటిన్యూ అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తానండి. సో మనకైతే ఇంకా పల్లీల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పెసరట్టులోకి నేను నైట్ అయితే పెట్టేశాను కదా, ఇది చెప్పాను కదా మీకు.
ఇంక ఇదైతే తీసుకొని అందులో సాల్ట్ అయితే వేసి నీట్గా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి.
పెసరట్టుకి.
అంటే మనం అట్టు ఏ విధంగా వేసుకుంటామో దాన్ని బట్టి అయితే మిక్స్ చేసుకోవాలి. అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా అయినా పర్లేదు. అయితే కాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి, పలుచగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇంకా ప్యాన్ అయితే పెట్టాను గ్యాస్ మీద, అట్టు అయితే ఇంక వేసాను. చెప్పాను కదా మీకు ఆల్రెడీ నేను ఆనియన్స్ అండ్ జీలకర్ర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే అందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చాలామంది కరివేపాకు కరివేపాకు కూడా వేసుకుంటారు. కాకపోతే మా పిల్లలు అవన్నీ వేసినా తినరండి, తీసేస్తారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే ఇంకా ఆనియన్స్ అండ్ జీలకర్ర కూడా రెండు మిక్స్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను కదా. ఇంకా అదైతే అట్టు మీద అయితే వేసేసానండి. మనం బాగా అయితే రోస్ట్ చేసుకోవాలి. అది మనం బాగా కాలుస్తేనే కదా అట్టు మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. మనం వేసే దాన్ని బట్టి కూడా అట్లు అలానే ఉంటాయండి. సో మనం ఎలా అయితే వేసుకుంటామో అట్టు అంత టేస్టీగా వస్తుంది అనమాట.
ఆయిల్ కూడా చాలామంది ఎంత తింటారో దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే నేను ఆయిల్ ఎక్కువగా వేయనండి, లైట్గానే వేస్తాను. సో ఇంకా పిల్లలకు కదా ఇది, నేను లైట్గా అయితే రోస్ట్ చేస్తాను అనమాట అటునైతే. ఇంకా ఒకవైపే బాగా కాల్చుకోవాలి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి. తప్పనిసరిగా అయితే ట్రై చేసి చూడండి. వ్లాగ్లో నెక్స్ట్ రేపు వ్లాగ్లో అయితే కంపల్సరీ ఏం జరిగింది అనేది ఆ నీటిలో దిగిన తర్వాత మీతో కంపల్సరీ అయితే నేను షేర్ చేసుకుంటానండి. నిజంగా నేను నమ్మలేదే జరిగింది ఆ వాటర్లో దిగిన తర్వాత. అదేంటనేది మీకు రేపు వ్లాగ్లో అయితే కంపల్సరీ చూపిస్తాను, చెప్తాను కూడా అసలు ఎలా జరిగింది ఏంటనేది. Okay, thank you for watching. మన వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.